సార్ నేను కడెం నుంచి, కే శ్రీమతి నా పేరు.
ఏం పేరు?
శ్రీమతి.
శ్రీమతి. చెప్పండి.
సార్ నేను రెండు వేల పన్నెండు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను. అయితే అప్పటి నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్ వల్లనే మాది పోయింది. అప్పుడు లోకల్ నాన్ లోకల్ ఇష్యూ వచ్చి, అయితే తర్వాత దాన్ని మా గవర్నమెంటే వచ్చింది, మేమే సెట్ చేస్తామని కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు చెప్పిర్రు బీఆర్ఎస్ గవర్నమెంట్. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా చాలా సభలలో టూ థౌజండ్ ట్వెల్వ్ డిఎస్సి అభ్యర్థులను ఆదుకుంటాం, ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పారు.
కాదు, టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే అప్పుడు తెలంగాణ రాలేదు కదా.
రాలేదు. కానీ వీళ్ళు వెళ్ళి లోకల్ నాన్ లోకల్ ఇష్యూ మా తెలంగాణ వాళ్ళు చాలా మంది మిస్ అయినరు, మొత్తం ఆంధ్ర వాళ్ళే ఉన్నారు, ఈ జియో చేంజ్ చేయండి అని వీళ్ళు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు లాస్ట్ మినిట్ లో ఇక బైఫర్కేషన్ స్టార్ట్ అయ్యే మూమెంట్ లో ఒక లెటర్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
దాని ప్రకారం వాళ్ళు జియో చేంజ్ చేశారు. చేంజ్ చేస్తే ఏమైందంటే తెలంగాణ వాళ్ళు పోయి తెలంగాణ వాళ్ళు వేరే వాళ్ళు వచ్చారు.
ఉమ్,
అయితే టూ థౌజండ్ ట్వెల్వ్ జియో ప్రకారం మేము సెలక్షన్ అయినాం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయినా అంతా అయిపోయింది.
ఉమ్.
ఈ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇలా జరిగింది మీరు లెటర్ ఇవ్వడం వల్ల అంటే వచ్చేది మన గవర్నమెంటే కదా, కిరణ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళిపోతున్నారు, మేమే చూసుకుంటాం అది అన్నారు. చాలా సభలలో తిరిగితే వరంగల్ సభలో అక్కడ ఇక్కడ అనౌన్స్మెంట్ చేశారు కేసీఆర్ గారు, మేము ఇస్తున్నాం ఇస్తున్నాం అని. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే పెండింగ్ ఉంది ఇష్యూ.
ఓకే.
అయితే ఇప్పుడు టూ థౌజండ్ టూ ఎయిట్ వాళ్ళది కూడా క్లియరెన్స్ అయింది. మేము కూడా కోర్టులు కేసులు తిరుగుతూనే ఉన్నాం అప్పటి నుంచి.
ఉమ్.
సెలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మాది మా చేతిలోకి రాలేదు ఇప్పటి వరకు.
కోర్టు ఏం డైరెక్షన్ ఇచ్చింది?
కోర్టు రివైజ్ చేయమన్నది, మళ్ళీ లిస్ట్ రివైజ్ చేయమన్నది.
ఉమ్,
గవర్నమెంట్ ఏమో మేమే వచ్చినా మేమే ఇస్తున్నాం అనుకుంటే పది సంవత్సరాలు అయిపోయింది.
ఉమ్. కాదు కాదు, మీరంతా కోర్టులు వేసిండ్రు కదా, కోర్టులు వేసిన తర్వాత ఇవ్వమని ఏమీ చేయలేదా?
తర్వాత వచ్చి
అండ్ ఈ ప
ఆ ట్రిబ్యునల్ ట్రిబ్యునల్ కోర్టులో వేసాము. ఆ కోర్టు ఏమి ఇచ్చిందంటే మళ్ళీ లిస్ట్ రివైజ్ చేసి ఇవ్వండి అని చెప్పింది.
ఉమ్.
అదేం చేయలేదు, పెండింగే ఉంది ఇంకా.
రివైజ్ చేయలేదా మళ్ళా?
చేయలేదు.
ఆహా.
అయితే ఇప్పుడు ఎయిట్ వాళ్ళది కూడా కోర్టు క్లియరెన్స్ ఇచ్చిందేమో వాళ్ళది.
ఉమ్,
అది దాంతో పాటు మా అభ్యర్థులు కూడా తిరుగుతున్నారు అక్కడ హైదరాబాద్ లో. అప్పుడప్పుడు చిన్నారెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని కలవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
ఉమ్.
ఈ మా నియోజకవర్గం నుంచి మీకు నేను ఫస్ట్ టైం చెప్పడం.
ఓకే ఓకే ఓకే.
ఇది సీఎం గారి దృష్టికి.
ఇంకొకటి, ఇది ఇదంతా ఎవరు?
అయితే ఇప్పుడు ఎయిట్ వాళ్ళది కూడా కోర్టు క్లియరెన్స్ ఇచ్చిందేమో వాళ్ళది.
ఉమ్,
అది దాంతో పాటు మా అభ్యర్థులు కూడా తిరుగుతున్నారు అక్కడ హైదరాబాద్ లో. అప్పుడప్పుడు చిన్నారెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని కలవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.
ఉమ్.
ఈ మా నియోజకవర్గం నుంచి మీకు నేను ఫస్ట్ టైం చెప్పడం.
ఓకే ఓకే ఓకే.
ఇది సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి.
ఇంకొకటి, ఇది ఇదంతా ఎవరు అంటే చైర్మన్ చూస్తుండా దీనికి? టీఎస్పీఎస్సీ చైర్మన్ ఎవరు చూసేది?
ఆ ప్రజావాణిలో చాలా సార్లు ఇచ్చాము సార్.
అది కాదు, ప్రజావాణిలో అంటే టీఎస్పీఎస్సి వాళ్ళ చూస్తుండ్రు ఇదంతా?
లేదు, విద్యాశాఖది,
విద్యా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటా?
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, డిఎస్సి ఎట్లుందని స్కూల్ అసిస్టెంట్ తెలుగు.
కడం మాది. అప్పట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది, ఫొటోస్ వచ్చినాయి, పేపర్ స్టేట్మెంట్స్ అయింది, నాకు జాబ్ వచ్చిందని చాలా పబ్లిసిటీ అయిపోయింది. ఒక వన్ వీక్ లో పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకునే ముందు జియో చేంజ్ చేశారు. లోకల్ నాన్ లోకల్ అది తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయ్యి మా ఉద్యోగం పోయింది.
కాదు, లోకల్ నాన్ లోకల్ అంటే మీ తెలంగాణ కాదా? తెలంగాణ.
నాది తెలంగాణ అయినా పోయింది, అది విషయం సార్.
ఆ.
నేను తెలంగాణ అయినప్పటికీ రోస్టర్స్ చేంజ్ చేసిండ్రు జియో చేంజ్ చేయడం వల్ల. ఇది కోదండరామ్ గారికి పర్ఫెక్ట్ గా తెలుసు సార్.
ఉమ్.
మేమైతే ఎవ్రీ డే కొన్ని ఇయర్స్ ఆయన ఇంటి దగ్గర తిరిగినాము. చాలా మంది మంత్రులు, అప్పట్లో ఉన్న అధికారులు, ప్రతి ఒక్కరు చుట్టూ హైదరాబాద్ లోనే కొన్ని నెలలు టెంట్స్ చేసి ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసి చేసి ఆర్థికంగా మానసికంగా బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయి కొంచెం గ్యాప్ చేసుకున్నాం. ఇది
ఉమ్, ఉమ్, ఉమ్.
చాలా పెద్ద ఇష్యూ సార్, ఇది నా ఒక్కదాన్ని కాదు, మన తక్కువ మంది ఉన్నారు, దాదాపు ఒక మూడు వందలు ఉంటారేమో సార్, మూడు వందల లోపే ఉంటారు తెలంగాణ వాళ్ళు.
ఎంతమంది ఉంటారు మీరు?
ఏపీ వాళ్ళు కూడా అప్పుడు మనతోటి ఉండే, మరి బైఫర్కేషన్ తర్వాత వాళ్ళ లిస్టు వాళ్ళకి వెళ్ళిపోయింది. మన తెలంగాణ వాళ్ళు మాత్రం ఒక త్రీ హండ్రెడ్ లోపు ఉంటారు, టూ ఫిఫ్టీ అట్లా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఎవ్రీ వీక్ అక్కడ ప్రజావాణిలో హైదరాబాద్ లో కలుస్తున్నారు మా వాళ్ళు.
మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా నాకు ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఆ, ఉన్నాయి సార్, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి.
ఆ, నాకు ఇచ్చేసేయండి.
ఆ, సరే సార్, ఎప్పుడు కలవమంటారు, ఎక్కడ కలవమంటారు?
ఊట్నూరులో ఉంటుంది క్యాంప్ ఆఫీస్. ఊట్నూరు.
ఇటు ఖానాపూర్ ఏమైనా ఆ, వస్తుంటారా సార్ ఇటు?
ఆ, ఆ, వస్తుంటా వస్తుంటా.
నేను ఎప్పుడు రావాలి ఖానాపూర్కి?
రే రేపు కూడా వస్తున్నా. రేపు నేను కడెం ప్రాజెక్ట్ విజిట్కి వస్తున్నా. రేపు మార్నింగ్ వాటర్ వదలడానికి వస్తున్నా పది గంటలకి.
ఆ, సరే సార్, అక్కడ ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చాను సార్ నేను.
ఓకే, రేపు తీసుకొచ్చి రేపు ఇవ్వండి.
Okay, thank okay okay thank.
Okay.